ॐ अग्ने नमः। आवाहयामि, स्थापयामि, ध्यायामि। गन्धाक्षतं पुष्पाणि धूपं दीपं नैवेद्यं समर्पयामि। ॐ अग्नि देवताभ्यो नमः। गायत्री स्वनम।
అమ్మ చిన్న చిన్న సమిధలు పెట్టుకోండి ఫస్ట్. చిన్న మీ దగ్గర 4 సమిధలు ఉంటాయి, ఆ చిన్న సమిధలు పెట్టుకోండి. పాట రెండు చరణాలు పాట.
యన్మండలం దీప్తికరం విశాలం రత్నాం ప్రభం తేజబలాదిరూపం దారిద్ర్యదుఃఖ క్షయకారణం చ పునాం పునాం సవితుర్వరేణ్యం యన్మండలం దేవగణైః సుపూజితం విప్రైస్తుతం మానవమోక్తికోవిదం तं దేవదేవాం ప్రణమామి భర్గం. త్రైలోక్యపూజ్యం త్రిగుణాత్మరూపం సమస్తతేజోమయ దివ్యరూపం సుధాస్తు మాం సవితుర్వరేణ్యం సుధాస్తు మాం సవితుర్వరేణ్యం.
మీరు కూర్చున్న పట్టాలు తీసి పట్టండి. మీరు కూర్చున్న పట్టాలు, మీరు ఏదైతే పట్టాల మీద కూర్చున్నారో ఆ పట్టాలు తీసి పైకి పట్టుకోండి. ఎగిరకుండిలోకి నీళ్లు పడవు. మీరు కూర్చున్న పట్టాలు తీసి ఎగిరకుండి మీదుగా పట్టుకోవచ్చు, పైకి పట్టుకోండి, ఏం పర్వాలేదు. ఈ రోజు రేపు 2 రోజులు ఉంది. ప్రకృతి ఎప్పుడు కూడా కరెక్టే, అది కూడా ఒక యజ్ఞమే. అగ్నిహోత్రం జరిగేటప్పుడు వర్షం పడుతుంటే అది కూడా ఒక యజ్ఞమే. ఎండాకాలం ఎండ వస్తుంది, చలికాలం చలి పుట్టుద్ది, వానాకాలం వాన పడుద్ది, ఏం పర్వాలేదు. రేపు కూడా ఉంది మనకి పూర్ణాహుతి, చక్కగా చేసుకుందాం. మళ్ళీ అంటే ఇది భగవంతుడి పరీక్ష అన్నమాట. మనకి ఒక కష్టం కానీ ఒక ఏదైనా పనిచేసినప్పుడు ఒక ఆటంకం కానీ వచ్చినప్పుడు మనందరం ఎలా ప్రవర్తిస్తామో, మన బుద్ధి మన వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది భగవంతుడు మనల్ని చూస్తాడనమాట. ఇక్కడే మనందరం వివేకంతో వ్యవహరించాలి. చక్కగా అగ్ని వెలిగించారు మంచిగా. ఇప్పుడు ఆహుతులు వేద్దాము. అందరూ పుణ్యం వచ్చిందని తలా ఒక సమిధ మాత్రం పెట్టకండి. అందరూ చేతులతోటి ఒక సమిధ పెట్టండి. అందరూ చేతులు కలిపి పట్టుకొని పెట్టండి. అగ్ని బాగా వచ్చినట్టు చూసుకోండి. మీరు కూర్చున్న పట్టాలు ఏవైతే ఉన్నాయో, మీరు కిందేసుకొని కూర్చున్న పట్టాలు ఏవైతే ఉన్నాయో అవి తీసి పైకి పట్టుకుంటే నీళ్లు కారవు, నీళ్లు కారవు.
అందరి అగ్ని పెరుగుతుందా?
నెయ్యి ఒకరు వడ్డిస్తుంది, అక్కడ అవన పొడి ఉంటుంది. చుట్టూ ఉన్న పొడి తీసుకోండి. గాయత్రి మంత్రం ఆవుతుంతో మంత్రం చదివేస్తే స్వాహ అన్నప్పుడు మాత్రమే ఒక నెయ్యి వడ్డించాలి, మిగతా పొడి చదివించాలి.
అందరూ ఒక్క నిమిషం అమ్మా. అందరికీ విన్నపం, అందరికీ విన్నపం. స్వాహ అన్నప్పుడు మాత్రం మీ దగ్గర హవన పొడి ఉంటుంది, మూలికల హవన పొడి. ఒక్కళ్ళు మాత్రం కొంచెం నెయ్యి వడ్డించండి, మిగతా వాళ్ళందరూ స్వాహ అన్నప్పుడు చూడండి. ఇది నెయ్యి మాత్రమే అన్నముద్దలాగా. హవన పొడి ఎప్పుడు కూడా చిటికెడు వేయాలి. ఎంత? చిటికెడు అంతా. స్వాహ అన్నప్పుడు వేయండి. గాయత్రి మంత్రం ఉంది, అందరూ బాగుండాలి. అంతటా దివ్యమైన వాతావరణం, మీ కుటుంబాలు, పిల్లలు, ముందు తరాలందరూ ఉజ్వల భవిష్యత్తులో ఉండాలని మహాసంకల్పం చెప్పుకుంటూ, నిన్న వర్షంలో కలశయాత్ర చేశారు, ఈ రోజు వర్షంలో యజ్ఞం చేస్తున్నారు. ఇది సంకల్పం అంటే. మీ అందరికీ ధన్యవాదాలు. జై జై బోలో మహాకాళకి. గట్టిగా చెప్పండి, జై బోలో గాయత్రి మహాకాళకి. గాయత్రి మహామంత్రం ఉంది, మీరు స్వాహ సమర్పించండి.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్రీ ఇదం నమః.